మరో పక్క పవన్ కళ్యాణ్, ఇతను ఒక వేస్ట్, తాగిన కోతిలాగా, అసలే కోతి ఆ మీద దయం పెట్టింది, ఆ మీద తాగింది అన్నట్టు ఊగుతూనే ఉంటాడు. కానీ ఒక్కరోజు కూడా ఏ సబ్జెక్ట్ మీద ఊగాడో ఆ సబ్జెక్ట్ మీద ఇక నిలబడ్డు, పారిపోతాడు. ఇట్లా చెప్తే చాలా ఉండయి. ఎందుకు ఇతనికి కూడా చంద్రబాబు నాయుడు కంటే పవన్ కళ్యాణ్కి మరింత ఎక్కువ జగన్ గారి మీద ఎందుకు కోపం అని అంటే, అక్కసు ఎందుకంటే, ద్వేషం ఎందుకంటే, అసూయ ఎందుకంటే, అరే నాతో సమానమైనటువంటి వాడే, నాతో సమానమైన వయసు కలిగినటువంటి వాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 5 కోట్ల మంది ప్రజల్ని అభిమానిస్తున్నారు, నన్ను చూస్తేనేమో ఎవడు కూడా సరిగా పట్టించుకోవట్లేదు అనేటువంటి ఒక బాధ. అందుకే జగనన్నని దింపాలి దింపాలి అంటాడే కానీ జగనన్నని మరొకసారి ఆ సింహాసనం ముఖ్యమంత్రి పీఠాన్ని ఎక్కనీయను అని అంటాడు. కానీ నేను ప్రజలకి ఇది చేస్తానని ఏ రోజైనా అన్నాడా? ఆలోచన చేయండి. యూత్ వారికి ప్రత్యేకంగా చెబుతున్నాను, మోసకరమైనటువంటి డలార్లు మాటలు దయచేసి నమ్మొద్దండి. యువతరం, నీ ఓటు చాలా విలువైంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన కోసం ఎంతో కృషితో ఎందరినో ఒప్పించి మెప్పించి మనకు ఓటు హక్కును కల్పించాడు. ఇలాంటి ఓటు హక్కుని ఎవరికంటే వాళ్ళకి వేసి నిరుపయోగం చేసుకొని దారిని పోయేటువంటి చెడుని తెచ్చుకొని నెత్తి మీద పెట్టుకోవద్దు. దయచేసి మీ అమూల్యమైనటువంటి ఓటుని జగన్మోహన్ రెడ్డి గారు నియమించినటువంటి అభ్యర్థులకి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసేయండి. ఎమ్మెల్యే అభ్యర్థి, ఎంపీ అభ్యర్థికి 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకు వేసి ఈ రాష్ట్రంలో మరొక్కసారి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడి యొక్క పాలనని మనం చూద్దాం. ఇది ప్రజలందరి క్షేమానికి చూస్తుంది. ఏ ఒక్క వర్గానికో, ఏ ఒక్క మతానికో, ఏ ఒక్క సమాజానికి సంబంధించినటువంటి వాళ్ళకో, కులాల వారికో చేయట్లా. అన్ని కులాల వారికి, అన్ని మతాల వారికి సమానంగా అయినటువంటి సేవలు అందిస్తున్నారు. ప్రతి వర్గంలో ఉన్నటువంటి కుర్రోళ్ళకి, పిల్లలకి చదువుని, విద్యని, వైద్యాన్ని, అసలు ఉన్నతమైనటువంటి వైద్యాన్ని అందిస్తూ అడుగులు వేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మరొక్కసారి ఓటు వేసి గెలిపించుకొని ఆంధ్ర రాష్ట్రాన్ని మరొకసారి అభివృద్ధి పదంలోకి నడిపించుకుందాం. 4 పోర్ట్లు ఏమండి, అసలు ఏ రోజైనా పోర్ట్లు అనేవి ఉండయి అనేది, వాటి వల్ల మనకి ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయో కూడా మనకు తెలియదు. అలాంటి గొప్ప గొప్ప వచ్చినాయి. గతంలో పేదరికం అనేది 11.77 ఉన్నటువంటి పేదరికం గణనీయంగా తగ్గించాడు జగనన్న పాలనలో. ఇప్పుడు 4 పాయింట్ కొన్ని 1, 2 అనేటువంటి దిశలో ఉంది. 4.12కు దిగిపోయింది. అంటే ఆ పేదరికం నిర్మూలన కూడా గణనీయంగా జగన్మోహన్ రెడ్డి గారు తగ్గించాడు. మరి ఇలాంటి వ్యక్తిని మనం అందరం కలిసి గెలిపించుకుందాం.